ఆదర్శ్, ఆనంద్, విశాల్, టోనీ నలుగురు స్నేహితులు టోనీ ఇంట్లో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నారు. వీకెండ్ కావడంతో టోనీ, పదండి సరదాగా ఈసారి కొత్తగా అడవిలో నా విల్లా ఉంది, అక్కడ మనకు కావాల్సినంత ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నారు. ఆనంద్ టోనీతో, అడవంటున్నావు ఏం ప్రాబ్లం ఉండదా అంటే, దానికి టోనీ, అరే మీరు ఇష్టం వచ్చినట్టు ఉండండి, తాగండి, అడిగేవాడు లేడన్నాడు టోనీ. టోనీ నమ్మకంగా చెప్పడంతో అందరూ ఒప్పుకున్నారు. అదే రోజు రాత్రి 9:30 సమయానికి వీళ్ళందరూ కారులో విల్లాకి వెళ్తున్నారు. కారు వెళ్తుండగా అందులో ఆదర్శ్ టోనీని, నువ్వు ఉండే విల్లాలో 30 సంవత్సరాల క్రితం ఒక మంత్రగత్తె చనిపోయిందంట, నిజమేనా అని అడిగాడు. దాంతో టోనీ, కమ్ ఆన్ ఫ్రెండ్స్, మీరు నమ్ముతారా అవన్నీ కట్టు కథలు, మా నాన్న ఫారెస్ట్ ఆఫీసర్, ఆయన ఫ్రీ ఉన్న టైంలో ఇక్కడికి వస్తాడు అని చెప్పాడు. కారులో టోనీని అందరూ మాకు ముందెందుకు చెప్పలేదు అని అడిగారు. దాంతో టోనీ కార్ ఆపి ఇష్టం లేకపోతే వెళ్ళిపోవచ్చు అంటాడు. దాంతో అందరూ ఏం మాట్లాడకుండా ఉంటారు సైలెంట్గా. కారు విల్లాలోకి వచ్చేసింది. కారు దిగి చూడగా పెద్ద విల్లా, అడవి మధ్య పెద్ద పెద్ద చెట్లు గాలి కూగుతున్నాయి, కాకులు అరుస్తున్నాయి. అందరూ ప్రశాంతంగా నవ్వుకుంటూ విల్లా డోర్ తీసి లోనికి వెళ్ళగానే ఒక కాకి విల్లా మీద పడి జారి కింద పడిపోయింది. ఆ కాకి కింద పడి కొట్టుకుంటుంది. ఇక అందరూ ప్రశాంతంగా కూర్చొని మందు తాగుతున్నారు, సరదాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఆదర్శ్ రూమ్లో ఉన్న టీవీ ఆన్ చేసి చూస్తున్నారు. వీళ్ళందరూ టీవీలో ఒక మంచి మూవీ చూస్తున్నారు. సమయం అర్ధరాత్రి 12 కావడానికి 2 నిమిషాలుంది. అమావాస్య మొదలవ్వబోతుంది. అలా వాళ్ళు మూవీ చూస్తుండగా సరిగ్గా అర్ధరాత్రి 12 గంటలకు టీవీలో ఒక 45 ఏళ్ల మహిళ కనబడుతుంది. సడన్గా కనబడేసరికి వీళ్ళ బుర్ర అమాంతం పాడైపోతుంది. ఆ మహిళ కుర్చీలో కూర్చొనుంది. ఎర్ర చీర, పెద్ద బొట్టు పెట్టుకొనుంది. వీళ్ళందరూ భయపడుతున్నారు. సడన్గా ఆమె వీళ్ళందరికీ హాయ్ అని చెప్పింది. వీళ్ళు కూడా భయం భయంగా హాయ్ అని చెయ్యి ఊపుతున్నారు. మాట్లాడేది మాతోనేనా అని అడుగుతున్నారు. దానికి ఆమె అవును మీతోనే అంటుంది.
ఇంకా ఆమె వీళ్ళతోటి మీరు భయపడకండి, ఇది లైవ్ షో అని చెప్తుంది. వీళ్ళు అనుమానంతో భయపడ్డా కోసేపు ఆ మంత్రగత్తె సరదాగా మాట్లాడడం మొదలుపెట్టింది. దాంతో వాళ్ళు కూడా నార్మల్గా మాట్లాడుతున్నారు. ఆ మంత్రగత్తె కొంత సమయానికి వీళ్ళతో ఒక గేమ్ ఆడదాం అంటుంది. అందులో గెలిస్తే మీకు కావాల్సింది ఇస్తామంటుంది. మీరు చేయాల్సింది నేను చెప్పిన దాన్ని నాకు మళ్ళీ మీరు చెప్పాలి, చేతులతో దండం పెడుతూ అంటుంది. ఆనంద్ దానికి మీరేం చెప్తారో మేమేం చెప్పాలి అంటాడు. దానికి బదులుగా ఆ మంత్రగత్తె మీ రెండు చేతులు జోడించి నేను మీరు చెప్పింది చేస్తాను, నేను మీకు సొంతం అని చెప్తుంది. ఆదర్శ్ ఆనంద్తో వద్దురా ఇదేదో తేడాగా ఉంది అంటే, ఏ ఊరుకోరా ఏం కాదు నేనున్నా అంటాడు ఆనంద్. ఆ మంత్రగత్తె ఆ లైన్ని చెప్పి చేతిలో నుంచి ఒక నిమ్మ పండును తీసింది. ఆదర్శ్, ఆనంద్, విశాల్, టోనీ అందరూ చేతులు జోడించి నేను మీరు చెప్పింది చేస్తాను, మేము నీకు సొంతం అని అంటారు 3 సార్లు. అలా అనగానే ఆ మంత్రిగత్తె నిమ్మకాయని పట్టుకొని మంత్రాలు చదువుతూ ఆ నిమ్మకాయను చాకుతో కోసింది. అందులో రక్తం ఉంది. ఆనంద్ అది చూసి ఏం చేస్తున్నావు అంటాడు. మంత్రగత్తె ఏమీ మాట్లాడకుండా ఆనంద్ అంటూ ఒక ఎర్ర రంగు పూసిన పిండితో చేసిన బొమ్మను తీసి దాని మీద నిమ్మ పండులో ఉన్న ఒక రక్తం చుక్క వేసింది. అందరూ భయంతో వణుకుతున్నారు. అదే బొమ్మను విశాల్ దిక్కు చూపిస్తూ 2 చుక్కలు మళ్ళీ వేసింది ఆ మంత్రగత్తె. ఆదర్శ్ ఇదంతా చూసి ఏం కాదు, ఇది ఆట మాత్రమే అంటాడు. ఇంతలో ఆ మంత్రగత్తె విచిత్రంగా ఆ బొమ్మలో నుండి ఇంకో 3 బొమ్మలు బయటికి తీస్తుంది. ఒక బొమ్మను చూపించి ఇది ఆకాష్ అని చెప్పి ఆ బొమ్మ మీద బొట్టు పెడుతుంటే టీవీ బయటున్న ఆకాష్ నుదుట మధ్య నుండి పైకి ఒక బొట్టు వచ్చింది. ఆనంద్ ఆకాష్తో అరే నీ నుదుటి మీద బొట్టుంది అంటాడు. దాంతో అందరి ముఖం మీద బొట్లొచ్చాయి. అందరూ ఒక్కసారిగా భయపడుతున్నారు. ఏంటిది అని అడిగితే ఆ మంత్రగత్తె ఉండండి చూపిస్తా, మీరే చెప్పాలి ఇదేంటో అని తను పైకి లేచి నించొని తన కుర్చీని పక్కకు జరిపింది. ఆ రూమ్లో ఒక గుండ్రటి చక్రం, ఆ చక్రంలో నిమ్మకాయలు, 6 దీపాలు ముగ్గు వేసి ఉన్నాయి.
ఆ ముగ్గు వెనక కుర్చీలో ఒక అమ్మాయి శవం, పూర్తిగా కుళ్ళిపోయిన శరీరం, జుట్టు మరియు అక్కడక్కడ శరీరం మీద పురుగులు తిరుగుతూ కనబడుతున్నాయి. అవి అలా కదులుకుంటూ టీవీలోంచి బయటకు వచ్చి వీళ్ళ చుట్టూ తిరుగుతున్నాయి ఆ పురుగులు. ఏం జరుగుతుంది అని భయపడి అరుస్తున్నారు వీళ్ళందరూ. ఇంతలో ఆ మంత్రగత్తె ముగ్గు మధ్యలో కూర్చొని అగ్నిగుండంలో తన జుట్టు తెంపి వేసి మంత్రాలు చదువుతుంది. ఇంతలో ఆనంద్ ఆదర్శ్తో, హరి ఇది తాంత్రికం, టీవీ ఆఫ్ చేయి అంటాడు. ఆకాష్ టీవీ రిమోట్ పట్టుకోబోతుండగా ఆ మంత్రిగత్తె, ఆదర్శ్ ముందే చెప్తున్నా, నీ ప్రాణం ఈ బొమ్మలో ఉంది అని బొమ్మని చేతిలో పట్టుకుంది. దీన్ని ఇలా చాకుతో పీక మీద పెట్టి కోస్తే అక్కడ నీ తల తెగుద్ది అని అంటుంది. దాంతో ఆదర్శ్ భయపడి చెయ్యి వెనక్కి తీస్తాడు. దాంతో ఆనంద్ టీవీ రిమోట్ తీసుకొని టీవీ ఆఫ్ బటన్ నొక్కుతుండగా ఆ మంత్రిగత్తె ఆనంద్ బొమ్మను తీసుకొని ఆ బొమ్మ చెయ్యి కోసేసింది. దాంతో ఇక్కడ ఆనంద్ చెయ్యి మణికట్టు దగ్గర తెగి కింద పడిపోయింది. ఆనంద్ చెయ్యిలోంచి రక్తం చిమ్మి చెయ్యి మొండిగా అయింది. గట్టిగా అరుస్తున్నాడు ఆనంద్. విశాల్ అప్పుడు, ఆనంద్ టీవీ స్విచ్ ఆఫ్ చేయాల్సిందిరా అంటాడు. దానికి మంత్రగత్తె, మీరక్కడ తిక్క వేషాలేస్తే ఇక్కడ నేను ఏది పడితే అది కట్ చేస్తా అంటుంది. అప్పుడు మీరే చేస్తారు. విశాల్, వద్దు మమ్మల్ని వదిలే అంటాడు. దానికి మంత్రగత్తె, మీరు ఈరోజు నాకు దొరికిన బకరాలు రా అంటుంది. వద్దు మమ్మల్ని వదిలేయండి అంటాడు ఆదర్శ్ ఆనంద్. దాంతో ఆ మంత్రగత్తె, వదిలేయాలా, అయితే నేను చెప్పింది చేయండి అంటుంది. ఏం చేయాలి చెప్పు అంటాడు విశాల్ కూడా. ఆ మంత్రగత్తె, ఆనంద్ నువ్వు నీ మిగిలిన చెయ్యిని గ్రైండర్లో పెట్టిపోయి అంటుంది. దానికి ఆనంద్, లేదు నా వల్ల కాదు అంటాడు. దాంతో ఆ మంత్రగత్తె ఆనంద్ బొమ్మ పైకి చూపించి, సరే నువ్వు చచ్చిపో అని బొమ్మ పీక కట్ చేస్తుంది. ఇక్కడ ఆనంద్ తల కట్టయి కింద పడిపోయి అతని మొండెం కుర్చీలో కూర్చుని రక్తం పైకి చిమ్ముతూ ఉంటుంది. దాంతో ఆ ముగ్గురు పైకి లేచి నించొని వణుకుతారు. విశాల్ భయపడి పరిగెత్తండి అంటాడు. ఆ మంత్రిగత్తె విశాల్ బొమ్మను తీసుకొని ఆ బొమ్మ మోకాలు ఎముకని విరిచేస్తుంది. దాంతో విశాల్ కాలు విరిగి కింద పడతాడు. ఆదర్శ్ టోనీని సౌండ్ చేయకుండా కూర్చోండి అని అంటుంది. వాళ్ళిద్దరూ కూర్చుంటారు. సమయం రాత్రి 2 అవుతుంది.
ఆదర్శ్ టోనీ ఏంటిది, ఎవరు అని భయపడుతున్నారు. ఆ మంత్రగత్తె విశాల్ని షర్ట్ తీసి కడుపులో పొడుచుకోమంటుంది. లేదంటే నీ బొమ్మ నీ ప్రాణం నా చేతుల్లో ఉంది అంటుంది. అసలు ఎవరి మంత్రగత్తె? టీవీలో ఉన్న ఆ శవం ఎవరిది? వీళ్ళ పరిస్థితి ఏమవుతుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేయండి.